Tollywood legendary hero megastar Chiranjeevi గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇంత వయసులో కూడా వరుస సినిమాలు నటిస్తూ ఆయన కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. చిరంజీవి గారి అప్కమింగ్ మూవీ విశ్వంబర ఫ్యాంటసీ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న ఈ మూవీ చిరు కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతుండగా నందమూరి కళ్యాణ్ రామ్తో బింబిసార వంటి బ్లాక్ బస్టర్ చిత్రాన్ని తెరకెక్కించిన వశిష్ఠ దర్శకత్వాన్ని వహిస్తూ ఉన్నారు. యువి క్రియేషన్స్ అత్యంత భారీ వ్యయంతో నిర్మిస్తున్న ఈ చిత్రం షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతోంది. అందులో భాగంగా ఇప్పుడు సాంగ్స్ చిత్రీకరణ జరుపుకోనుందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి అలనాటి భామలు వస్తూ ఉన్నారట. మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో చిన్న పార్టీ చేరున్నారట. ఇదివరకే ఈ పార్టీ ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు విశ్వంబర షూటింగ్ ఇప్పటికే పూర్తయిన విషయం తెలిసిందే. కానీ కొన్ని పాటల చిత్రీకరణ కోసం మెగాస్టార్ చిరంజీవి గారు విదేశాలకు వెళ్లనున్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఎల్లుండి నుంచి జపాన్లో చిరంజీవి గారు త్రిషాలపై ఒక డ్యూయెట్ని తెరకెక్కించనున్నారట. ఈ నేపథ్యంలోనే చిత్రబృందం జపాన్ వెళ్లనుంది. అక్కడ నుంచి వచ్చాక హైదరాబాద్లో చిరంజీవి గారి ఇంట్రడక్షన్కి సంబంధించిన ఒక సాంగ్ని చిత్రీకరించారని తెలుస్తోంది. మరోవైపు విశ్వంబర సినిమాలో అషిక రంగనాథ్, ఇషా చావ్లా, కునాల్ కపూర్ ముఖ్య పాత్రలో కనిపిస్తుండగా చోటా కే నాయుడు కెమెరా బాధ్యతలు అందిస్తూ ఉన్నారు. మూవీ రిలీజ్ జనవరి పది నుంచి వాయిదా పడిన విషయం మనకందరికీ తెలిసిందే.